పండగ అయితే వచ్చేస్తుంది. మరి డ్రెస్సెస్తో పాటు స్లిప్పర్స్ కూడా కావాలి కదా. ఓన్లీ డ్రెస్సెసే కాదు, ఇవి కూడా కొనుక్కోవాలి. మరి ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ మనకి అన్ని మోడల్స్ ఉంటాయి, ఎక్కడ తక్కువ రేట్లో దొరుకుతాయి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. Hi, welcome to my channel. నా సబ్స్క్రైబర్ ఒకరైతే ఫెస్టివల్ దగ్గరికి వచ్చేస్తుంది కదా, స్లిప్పర్స్ అయితే వీడియోస్ తీయమని అడిగారు. ఎక్కడ దొరుకుతాయి, మేము మెయిన్ రోడ్ అయితే వెళ్తున్నాము, డ్రెస్సెస్ కొనుక్కుంటున్నాము, ఇవి కూడా ఎక్కడ దొరుకుతాయని వీడియో చేయమన్నారు. ఈ రోజుల్లో చిన్న వస్తువు కొన్నా పెద్ద వస్తువు కొన్నా సరే మనం క్వాలిటీ అయితే చూసుకుంటున్నాము. ఈ షాప్ అడ్రస్ ఎక్కడా అని చూస్తున్నారా? రాజమండ్రి మెయిన్ రోడ్ మోచి వీధిలో ఉంది హ్యాపీ ఫుట్వేర్ అని. ఇక్కడైతే హోల్సేల్ అని చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా ఇలా వచ్చినప్పుడు విజిట్ అయితే చేయండి, నచ్చితే తీసుకోండి. దీని అడ్రస్ వచ్చి రాజమండ్రి మెయిన్ రోడ్ మోచి వీధి దగ్గర. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
మనమైతే హ్యాపీ ఫుట్వేర్కి అయితే వచ్చాం కదండి. ఇక్కడ ఎటువంటి మోడల్స్ ఉన్నాయి అంటే స్లిప్పర్స్ లో ఎటువంటి మోడల్స్ ఉన్నాయి, జెంట్స్, కిడ్స్ అండ్ ఉమెన్స్ ఎటువంటి మోడల్స్ ఉన్నాయి ఏంటి అనేది మనమైతే చూద్దాము. అయితే ఇందులో మోడల్స్ ఏమున్నాయి అనేది ఈమైతే చూపిస్తారు మనకి. అండి మీ దగ్గర అన్ని ఉంటాయండి, మోడల్స్ అన్ని ఉంటాయా?
హాయ్ మ్యామ్. అన్నీ ఆ, ఉంటాయి మ్యామ్.
రెగ్యులర్ గా కలెక్షన్ కూడా ఉంటదండి?
ఉంటుంది మేడం.
ఓకే అండి, మాకు డీటెయిల్స్ అన్ని వివరిస్తారా?
ఆ, సరే మేడం.
ఓకే అండి, అంతా కూడా రెగ్యులర్ కలెక్షనే కదండి?
రెగ్యులర్ కలెక్షనే మేడం. కలర్స్ ఉంటాయి మేడం.
కలర్స్ ఉంటాయి. ఓకే, మీ దగ్గర కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ ఎలా ఉంటదండి?
కాస్ట్ టూ ఫిఫ్టీ కాడ నుంచి ఉంటాయి మ్యామ్.
టూ ఫిఫ్టీ కన్నా నుంచి రీజనబుల్. ఇంకా తగ్గిస్తారా?
రీజనబుల్.
టూ ఫిఫ్టీకి ఇంకా తగ్గించడం ఏముండదా?
తగ్గిస్తారు మేడం.
అంటే తగ్గిస్తారు తీసుకున్న దాన్ని బట్టి.
అవును మేడం.
ఫెస్టివల్ ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయండి?
ఉన్నాయి మేడం.
ఓకే అండి, చూడండి ఇందులో అయితే ఈ మోడల్స్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా క్లాస్ గా కనబడుతుంది. కానీ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అంటే అండి. ఐటమ్ కూడా క్వాలిటీ ఐటమ్ నెంబర్ వన్ అని చెప్తున్నారు. వాషబుల్ ఐటమ్ కూడా అని చెప్తున్నారు వీళ్ళు. ప్రతి ఐటమ్ కూడా వాషబుల్ ఐటమ్ అని చెప్తున్నారు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి.
ఉంటాయి మేడం. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే అండి, ఇప్పుడు పైన పింక్ కలర్ మోడల్స్ ఉన్నాయి కదండి, అవి ఎంత పడుతుందండి?
అవి త్రీ హండ్రెడ్ కాడ నుంచి ఉంటాయి మేడం.
త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి ఉంటాయండి. అందులో చిన్నపిల్లల సైజు, పెద్ద పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉంటాయండి.
ఉంటాయి మేడం. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా కూడా న్యూ మోడల్స్ వస్తాయి మేడం.
ఓకే అండి, న్యూ మోడల్స్ అయితే వస్తున్నాయి.
వస్తే పండగ సీజన్ కదండి.
ఓకే, ఇదంతా కూడా రెగ్యులర్ కలెక్షన్ అండి.
ఎస్ మ్యామ్.
ఇందులో కొంచెం ఏమి ఎక్కువగా వెళ్తాయండి?
ఏదండి ఈ క్రాక్స్ అనేవి న్యూ మోడల్స్ మేడం. ఈ క్రాక్స్ ఇవి ఆ డబుల్ స్ట్రాప్ న్యూ మోడల్స్ కాబట్టి ఇవి ఫాస్ట్గా వెళ్తాయి.
ఓకే
ఈ డబుల్ స్ట్రాప్ కూడా new model, cool cool item new model madam.
Okay
ఇవి డైలీ వేర్కి వేసుకోవచ్చు, వాషబుల్ కూడా. రఫ్ అంటే ఎలా యూజ్ చేసుకుని మీకు ప్రాబ్లం ఉండదు.
ఓకే అండి.
ఇలా ఉంటాయి ma'am. Colours different different models ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. రీజనబుల్ రేట్స్ కూడా ఇస్తారు ఇక్కడైతే.
ఓకే, అవి ఎంత పడుతున్నాయండి ఇవి?
ఏమేమి అవి fancy wear new model madam.
Okay,
దానికి ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా పడతాయి, తగ్గిస్తారు.
తగ్గిస్తారు. ఓకే అండి.
ఆఫర్లో ఉంది.
ఓకే, మీ దగ్గర షూస్ కూడా ఉన్నట్టున్నాయి.
షూ కూడా ఉన్నాయి madam. Ladies shoe, gents shoe అన్నీ ఉన్నాయి మేడం.
ఆహా, ఒకసారి ఐటమ్ తీస్తారా మా కోసం?
చిన్నపిల్లల షూ ఇదా మేడం?
ఐటమ్.
Okay ma'am.
ఓకే అండి, ఐటమ్ అంతా కూడా బాగానే ఉంది. అంటే నేను అక్కడ నుంచి చూసి ఏమైనా డల్గా ఉంటుందేమో అని చెప్పేసి పట్టుకుని చూస్తున్నాను, కానీ ఐటమ్ అంతా కూడా బాగానే ఉంది. ఇది బ్రాండెడ్ ఐటమ్ ఏనండి లేకపోతే నా washable?
Branded item washable, rough and tough.
Okay, rough and tough కూడా
Shoe washable ఇంకండి ఇలా వాషబుల్ అయితే యూజ్ చేయొచ్చు మేడం.
డైలీ యూస్ చేసేయచ్చా? ఓకే అండి. ఓకే అండి, ఇందులో కూడా కలర్స్ ఉంటాయా? ఇంక ఈ కలర్స్ ఏనా?
కలర్స్ ఉంటాయి మేడం, మోడల్స్ కలర్స్ ఉంటాయి మేడం.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఓకే, ఇందులో ఇక్కడ రెగ్యులర్గా ఉన్న వాటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.
అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, సైజెస్ కూడా ఉంటాయి. ఓకే అండి, ఇవెంత పడుతున్నాయండి?
ఏదండి? త్రీ హండ్రెడ్ అండి.
Three hundred. ఇవండి
Four fifty.
Four fifty rupees. Okay అండి, రకరకాల
అంటే న్యూ మోడల్ కదా మేడం, న్యూ మోడల్ కాబట్టి తగ్గిస్తారు ఇంకా.
తగ్గిస్తారు. రకరకాల్లో ఉన్నాయండి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క మోడల్ ఉంది. ఫెస్టివల్కి ఎంతో దూరం నుంచి అయితే రాజమండ్రి మెయిన్ రోడ్ అయితే షాపింగ్కి వస్తారు కదా, ఎక్కడికి వెళ్ళాలి, డ్రెస్సెస్ అన్నీ తీసుకుంటారు. కానీ ఇవేంటంటే ఎక్కడికి వెళ్ళాలి ఏంటని ఆలోచిస్తారు. ఎందుకంటే డిస్కౌంట్ చూస్తారు ఎవరైనా సరే, ప్రతి చిన్నదానికి కూడా డిస్కౌంట్ అయితే చూస్తారు. ఇక్కడైతే మనకి డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఫెస్టివల్కి అయితే ఇక్కడికైతే రావచ్చు. అన్నీ కూడా న్యూ కలెక్షనా?
New collection madam.
Okay అండి, ఒక్కొక్కటి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి మోడల్స్. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి ఎలాగ ఉంటాయండి కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి?
ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ నుండి స్టార్ట్ మ్యామ్.
ఆహా, ఓకే. ఇవన్నీ కూడా వాషబుల్ అండి, ఇవి కాదా?
వాషబుల్ కాదు మేడం, కొంచెం ఫ్యాన్సీ వేర్గా యూజ్ చేయాలి మేడం. ఇది చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది హీలు.
ఫ్యాన్సీ వేర్గా. ఓకే,
ఇవన్నీ ఫ్యాన్సీ వేర్గా యూజ్ చేయాలి.
ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఒక్కొక్క రకానికి, కానీ క్వాలిటీ ఐటమ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఒక్కొక్కటి అయితే బాగుంటుంది అంటున్నారు.
ఎందుకంటే వాడు వాష్ చేయకుండా వాడితే చాలా రోజులు వస్తాయి. ఒక ఎస్
వాష్ చేయకుండా వాడితే చాలా రోజులు వస్తాయి. వాష్ చేయకుండా వాడితే చాలా డేస్ అయితే వస్తున్నాయని చెప్తున్నారండి. ఇందులో కూడా కలర్స్ సైజెస్ అన్నీ ఉంటాయండి.
ఉంటాయి మ్యామ్.
ఓకే,
ఇంకా వన్ బై వన్ కలెక్షన్ వస్తూ ఉంటుంది మాకు, కొత్త Collection, new collection, కొత్త కొత్త మోడల్స్, డిఫరెంట్ మోడల్స్ వస్తూ ఉంటాయి.
one by one. ఓకే ఓకే, మీ దగ్గర చాలా రకాలు ఉన్నట్టున్నాయండి ఫ్యాషన్లో కూడా, ఫ్యాషన్ వేర్లో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి.
ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మేడం.
ఓకే అండి, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటుందండి స్టాక్.
ఎప్పటికప్పుడు వెళ్ళిపోద్ది మేము స్టాకు, మళ్ళీ కొత్త స్టాక్ తీసుకొస్తాం మేము.
ఈ ఐటమ్ చూడండి ఎంత క్లాస్గా ఉందో ఐటమ్ ఇది.
ఇది చూడండి, ఇది కూడా చూడండి మేడం, ఇదండి.
ఏదండి?
ఇది కూడా different model item.
Okay
ఇక్కడ ఉండే ఐటమ్ మళ్ళీ ఇంకెక్కడ ఉండదు క్వాలిటీ.
ఓకే అండి,
వా వాష్ చేయకుండా యూజ్ చేస్తే కనుక రఫ్ అండ్ టఫ్గా చాలా బాగుంటుంది.
ఐటమ్ చూడండి చాలా క్లాస్గా ఉంది ఐటమ్ మొత్తం బాగున్నాయి కూడా అండి. మోడల్స్లో చిన్నపిల్లల సైజెస్ కూడా ఉంటాయండి.
చిన్నపిల్లల సైజెస్ ఉంటాయి, కొత్త మోడల్స్ వస్తాయి. ఇంకా పండక్కి డైలీ వేర్కి చిన్నపిల్లలకి న్యూ మోడల్స్ వచ్చినాయి.
ఓకే, న్యూ మోడల్స్ చూపించండి.
ఇది చూడండి స్లైడ్స్ చిన్నపిల్లలకి
ఓకే ఓకే, ఇది న్యూ మోడల్ అండి?
New model madam.
Okay, ఇంకా ఇందులో కూడా న్యూ మోడల్స్ ఉన్నాయంటే అండి, అవి కూడా చూపిస్తున్నారు మనకి. అవి కూడా మనమైతే ఇప్పుడు చూద్దాం.
ఇది వి షేపు, చిన్నపిల్లలకి సాఫ్ట్గా ఉండడానికి,
ఓకే, చిన్నపిల్లలు ఏంటంటే బొమ్మవి ఎక్కువ ఇష్టపడతారు కదండి, అందుకే ఇటువంటిగా ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా బాగున్నాయండి, భలే ఉంది మోడల్ ఇది.
మెత్తగా ఉంటాయి, కాలు కూడా పాడవకుండా.
ఇది ఎంత ఉంటుందండి కాస్ట్? కొంచెం ఎక్కువగా ఉంటుందా?
ఉంటుంది మేడం, ఫైవ్ హండ్రెడ్ మేడం. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది మా సైడ్, తగ్గిస్తారు.
అందుకని అడిగాను, కొంచెం క్వాలిటీ చూశాను అందుకని అడుగుతున్నాను.
అదే మెత్తగా మీరు ఆల్రెడీ చూసారు కదా, మెత్తగా ఉంటుంది.
క్వాలిటీ చూసి ఇది ఎక్కువ ఉంటుందా అని అడుగుతున్నాను.
చిన్నపిల్లలు ఎక్కువ మట్టిలో ఆడతారు కాబట్టి దాన్ని బట్టి పడకుండా గ్రిప్ కూడా ఉంటుంది ఇక్కడ.
ఓకే, క్వాలిటీ అయితే బాగుందండి ఐటమ్. ఇందులో కూడా మోడల్స్ ఉంటాయి కదండి చిన్నపిల్లలకి?
ఉంటాయి మేడం.
ఓకే అండి. చాలా మంది ఎక్కువ ఏంటంటే బ్లాక్ ఇష్టపడతారు కదా, బ్లాక్ ఐటమ్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర. బ్లాక్ ఐటమ్ ఉంది.
ఈ హీల్ చూడండి మేడం, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ ఇంకా హీల్ కూడా ఇష్టపడతారు కదా, హీల్ ఐటమ్స్ లో కూడా చూడండి చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
ఇది షూ మోడల్లో,
షూ మోడల్ అంటే అండి.
ఇదేమో మ్యారేజ్ పర్పస్ చూడండి, డిఫరెంట్గా ఉంటుంది మోడల్.
ఓకే ఓకే అండి.
ఇది మ్యారేజ్ పర్పస్.
ఇప్పుడు ఇది ఐటమ్ ఉంది కదండి, ఈ ఐటమ్ వాష్ చేయొచ్చండి?
వాష్ చేయకూడదు మేడం, వాష్ చేయకూడదు.
అసలు వాష్ చేయకూడదు ఒకసారి కూడా?
ఏదో వర్షానికి అప్పుడు ఒకసారి టూ టైమ్స్ అంతే. డైలీ మనం యూజ్ చేస్తున్నాం అలా యూజ్ చేయకుండా వాడు.
ఓకే, అంటే డైలీ డైలీ వాష్ చేయకూడదు, ఎప్పుడైనా వాష్ చేయొచ్చు అంటున్నారు.
Yes ma'am.
Okay అండి. ఓకే, ఈ ఐటమ్స్ కూడా సేమ్ అండి, ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్.
ఇవన్నీ new collection madam.
ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయా, అసలు మారుస్తారా?
Yes madam, వెళ్ళిపోతాయి మేడం. మారు మారుస్తాం మేడం. ఇదైతే స్లైడ్ ఐటెంలో ఇప్పుడు న్యూ మోడల్ హీల్ వచ్చింది మేడం.
ఓకే
ఇది పాయింట్ హీల్ టైపు, నడవలేరని చిన్న హీలు, లేటెస్ట్ మోడల్.
ఓకే అండి. ఓకే, మరి పెద్దవాళ్ళు ఇందులోనే పెద్దవాళ్ళు కొంచెం ఫ్లాట్ వేస్తారు కదా, అటువంటి మోడల్స్?
ఫ్లాట్ ఇంకోండి మేడం, ఫ్లాట్ పెద్దవాళ్ళకి కావాల్సిన ఫ్లాట్ ఉన్నాయి. హీల్ ఏజ్ వాళ్ళకి హీల్ ఉన్నది.
ఓకే అండి. ఓకే, అంటే కొంతమంది స్టోన్స్ ఇష్టపడరు కదా, మరి అలాంటి వాళ్ళకి చూపించండి సింపుల్గా.
స్టోన్ సింపుల్ సింపుల్గా అంటే ఇలాగే సింపుల్గా యూజ్ చేస్తారు కదా. ఇంకా పెద్దవాళ్ళంటే ఇంకోండి ఇలా వస్తాయి, ఈ మోడల్లో వస్తాయి.
ఓకే అండి. ఓకే, అక్కడ పెట్టి చూపించండి, క్లియర్గా కనబడుతుంది. అంటే మీ హ్యాండ్ పెట్టి చూపించండి అక్కడ.
అదిగోండి, ఇదైతే ఎంసీఆర్ మెటీరియల్ మ్యామ్. అంటే కాళ్ళు నొప్పులు కట్ట ఉంటాయి కదా, అందుట్లో డిఫరెంట్గా అడుగుతారు, దానివల్ల ఫ్యాన్సీ ఐటెంలో ఇలా వస్తాయి.
ఓకే ఓకే అండి. ఓకే, మీ దగ్గర చాలా కలెక్షన్ ఉందండి, మోడల్స్ ఉన్నాయి, కలెక్షన్ ఉంది.
ఇంకా కలెక్షన్ ఉంది మేడం పండక్కి.
ప్లస్ ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరి వరకు కూడా ఉన్నాయి.
Yes ma'am,
ఇంకా ఏంటంటున్నారు పండక్కి?
పండక్కి ఇంకా న్యూ మోడల్స్ వస్తాయి మ్యామ్.
ఇంకా న్యూ మోడల్స్ వస్తాయి డిఫరెంట్గా, ఎప్పటికప్పుడు ఐటమ్ మారిపోతూ ఉంటుందా?
డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా న్యూ మోడల్స్ వస్తాయి, మారిపోతాయి మేడం. మా దగ్గర ఎక్కువసేపు ఉండవు ఇవి.
ఓకే, ఏ మోడల్ అండి?
వీకేసీ వాకరు మోడల్స్ అంటే Washable item madam.
ఓకే, ఈ వాషబుల్ ఐటమా ఇది? Okay, ఇది కూడా కాస్ట్ ఎంత ఉంటుంది ఒక్కొక్కటి ఒక్కొక్కట?
కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ మ్యామ్. ఇవన్నీ న్యూ మోడల్సే మేడం. ఈ గ్రీన్, ఆ పింక్ వాషబుల్, సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, ఎనీవేర్ ఉంటాయి మ్యామ్.
ఓకే, ఇందులో కూడా సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఓకే, ఇది ఎలా కలితే ఇంకా అలా వాడేయచ్చు.
రఫ్ అండ్ టఫ్ ఎలా యూజ్ చేస్తే మీకు ప్రాబ్లం ఉండదు.
ఓకే అండి, ఇవి చూసారు కదండి, ఇది అయితే ఎలా కలితే అలా వాడేయచ్చండి, రఫ్ అండ్ టఫ్ అంట. ఇంకా మనకి వాషబుల్ ఐటమ్ కాబట్టి.
స్వెట్ పట్టినా కూడా స్వెట్ పట్టినా కూడా జారకుండా ఐటమ్ ఇది.
ఓకే, ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. నేనైతే కొన్ని మోడల్సే తీపిచ్చాను, ఎందుకంటే వీడియో అయితే ఎక్కువ లెంత్ చేయలేం కాబట్టి నేనైతే కొన్ని మోడల్సే చూపించాను. ఇదిగోండి, ఇందులో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే అవైలబుల్గా ఉంది. నేనైతే మన కోసం అని చెప్పేసి మన వీడియో కోసం అని కొన్ని మోడల్స్ అయితే తీపిచ్చాను తిని చేత. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఉంది. అలాగే ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి, ప్రెసెంట్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయండి. మన వీడియో చూపిస్తే డిస్కౌంట్స్ కూడా ఇస్తారు. మన వీడియో చూసి వచ్చాము అని చెప్పిన వాళ్ళకి కూడా డిస్కౌంట్స్ అయితే ఇస్తారండి ఇక్కడ. ఇంకా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇదేంటి, ఇది ఒక okay, చాలా మంది ఏంటంటే బెల్ట్ ఐటమ్ అయితే ఎక్కువగా ఇష్టపడతారు కదా, బెల్ట్ లో అయితే మోడల్స్ అంట.
బెల్ట్లో మోడల్స్ మేడం. Madam
చూడండి, వీళ్ళ దగ్గర అయితే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. వాషబుల్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ that ఏంటంటే పండక్కి న్యూ మోడల్స్ ఆఫర్స్ ఉన్నాయి. మళ్ళీ మీకు మన వీడియో చూపిస్తే డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇన్ని ఉన్నాక ఈ షాప్కి అయితే విజిట్ చేయడంలో తప్పులేదు కదండి. ప్రతిదీ దొరుకుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు కూడా మనకి మనకి కావాల్సింది, ముఖ్యంగా కావాల్సింది స్లిప్పర్స్. ఇది ప్రతి ఒక్కరికి కావాలి కాబట్టి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఐటమ్ కాబట్టి ఇక్కడికైతే రండి, డిస్కౌంట్స్ అయితే పొందండి. మన వీడియో చూపించండి, డిస్కౌంట్స్ అయితే పొందండి. ఇంకా ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి, మోడల్స్ ఏమేమి ఉన్నాయని చూద్దాము. మోడల్స్ ఏంటండి?
వాకర్, వాక్మేట్ మ్యామ్. ఈ
ఓకే ఓకే, దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి.
Yes ma'am.
Different different colours అయితే ఉంటాయా?
ఉంటాయి madam. New models, washable, rough and tough.
Okay అండి, ఇవన్నీ కూడా న్యూ మోడల్స్ ఏనా?
Yes ma'am. పైన షూస్ ఇవన్నీ వాషబుల్ మ్యామ్.
అవి ఎంత పడతాయండి కాస్ట్? ఏమైనా ఐడియా ఉందా?
అవి ఫోర్ హండ్రెడ్ నుంచి పడతాయి మ్యామ్.
ఫోర్ హండ్రెడ్ నుంచి పడతాయి.
Yes ma'am.
ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ అన్నారు కదా, మా వీడియో చూపిస్తే డిస్కౌంట్ ఇస్తారా?
ఇస్తాం మ్యామ్.
ఖచ్చితంగా.
ఇస్తాం మ్యామ్.
చూసారండి, ఖచ్చితంగా ఇస్తారని వాళ్ళే చెప్తున్నారు, అందుకే వాళ్ళ చేత చెప్పించాను. ఇవన్నీ చూడండి, ఒక్కొక్కటి చూసారా, ఒక్కొక్క మోడల్స్ అయితే ఉన్నాయి. షూ ఐటమ్ ఉంది.
ఇప్పుడు క్రిస్మస్ ఐటమ్ వస్తుంది, స్నిక్కర్స్ అన్ని కొత్త మోడల్స్ తీసుకొచ్చాం.
ఓకే, ఇవన్నీ new models.
Yes ma'am, shoe ఐటమ్స్లో.
ఇవన్నీ షూస్ అండి.
Yes ma'am.
Okay అండి, షూస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా ఉన్నాయి. చాలా మంది జెంట్స్ ఏంటంటే కలర్స్ ఎక్కువగా ఇష్టపడతారు కదా, వాళ్ళకి ఒకటంటే ఒకటి నచ్చదు. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ అయితే ఉంది. చూడ్డానికి షాప్ అయితే చిన్నగా ఉంది అని అస్సలు అనుకోవద్దు. లోపల అయితే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. షాప్ అయితే చూడడానికి అయితే చాలా చిన్నగానే కనబడుతుంది. బయట నుంచి ఐటమ్ ఉందా లేదా అని చెప్పేసి మనం అడిగితే ప్రతి ఐటమ్ అయితే తీసి అయితే చూపిస్తున్నారు.
షూలో రకాలు ఇగో ma'am, strikers, branded items ఉంటాయి మ్యామ్.
Okay,
రఫ్ అండ్ టఫ్ ఎలా చేస్తే మీకు ప్రాబ్లం ఉండదు. అవి మ్యారేజ్, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మ్యారేజ్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
okay, rough and tough use చేసుకోవచ్చా?
యూజ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఓకే, ఇది కూడా వాషబుల్ ఐటమే.
వాషబుల్ ఐటమే మ్యామ్.
ఇవి కూడా ఆఫర్స్ ఉన్నాయా?
ఆఫర్స్ ఉన్నాయి మ్యామ్, కన్ఫామ్గా ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో ఇంకా న్యూ స్టాక్ ఉందా లేదండి మీ దగ్గర?
న్యూ స్టాక్ అయిపోతూ ఉంటాయి మ్యామ్.
అయిపోతూ వస్తుంది. ఓకే, షూ అయితే చూసారు కదండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇంత దగ్గర నుంచి అయితే వేరే వాళ్ళు అయితే చూపిస్తారో లేదో తెలియదు, కానీ నేనైతే దగ్గర నుంచి ప్రతిదీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నాయండి.
ఉంటాయి మ్యామ్. కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, ఐటమ్ అంతా చూడండి. ఓకే, మీ దగ్గర ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటాయా?
వెళ్ళిపోస్తాయి మ్యామ్. క్వాలిటీ బాగుంటుంది ముఖ్యంగా.
ఓకే, వీళ్ళ దగ్గర అయితే క్వాలిటీ అయితే పక్కాగా బాగుంటుంది అని చెప్తున్నారండి. ఇవండి, ఇవి ఎంత పడుతున్నాయి?
అవి కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి పడుతున్నాయి కానీ.
ఫైవ్ హండ్రెడ్ నుంచి పడుతున్నాయి.
ఎస్ మ్యామ్. కానీ ఇది కాస్ట్ ఏముంది, క్వాలిటీ చూసి తీసుకుంటే మంచిదే కదా మ్యామ్. క్వాలిటీని బట్టి ఇస్తాం ఏదైనా సరే.
ఓకే, క్వాలిటీ బట్టి అయితే తగ్గిస్తానంటున్నారండి.
ఎస్ మ్యామ్.
ఇందులో కింద ఇంకా మోడల్స్ ఉన్నాయి, చూద్దాం. ఇవన్నీ ఏంటండి?
అవి షేర్వాణి
ఓకే, ఇవన్నీ కూడా న్యూ మోడల్సా?
న్యూ మోడల్సే మ్యామ్.
ఒక్కొక్కటి ఒకటి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా Different different colours ఉన్నాయి.
Yes ma'am.
ఇవేంటండి?
Marriage purpose sherwani shoes ma'am.
తీసి చూపిస్తారా మా కోసం?
Yes ma'am.
ఇదంతా మ్యారేజ్ పర్పస్ అంటున్నారండి. ఒకసారి అయితే నేను తీసి చూపించమన్నాను. ఓకే, ఇదంతా మ్యారేజ్ పర్పస్ అండి. ఇంక ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయి?
రెడ్ ఉంది మ్యామ్.
ఇందులో బ్లాక్ ఉంది, బ్లాక్ కాకుండా రెడ్ ఐటమ్ కూడా ఉందంటే అండి. కొంచెం ముందుకు పెట్టండి ఇలాగా. బ్లాక్ ఉంది, రెడ్ ఉంది ఐటమ్.
సైజెస్ కూడా అవైలబుల్ మ్యామ్.
సైజెస్ కూడా ఓకే, చిన్నపిల్లల సైజ్ దగ్గర నుంచి ఉంటాయి.
Yes ma'am. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నది మ్యామ్.
చూసారు కదండి, ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయంటే అండి. ప్రతి ఐటమ్ కూడా బాగానే ఉంది. ఒక్కసారి ఆ ఐటమ్ ఎలా ఇవ్వండి. ఇది ఏమన్నా ఊడిపోవడము ఇటువంటి ఏమన్నా ఉంటాయండి?
అదంతా ఏం జరగదు మ్యామ్.
అంటే ఐటమ్ ఊడిపోవడము లేకపోతే ఇది అంటే ఇప్పుడు కొన్న ఏ ఎలా ఉంటున్నాయంటే ఇవి అంటించినట్టుగా ఉంటున్నాయండి, ఊడిపోతున్నాయి కదా, అటువంటిది ఏమన్నా ఉంటుందా?
కానీ అంటించినట్టుగా ఏముండదు మేడం, ఊడిపోయి కట్ట కాదు మ్యామ్. క్వాలిటీ ఐటమ్ బాగుంటుంది మ్యామ్.
క్వాలిటీ ఐటమ్ అయితే బాగుంటుంది. ఓకే,
మీరు దగ్గర నుండి చూడండి, ఇది ఏమైనా అంటించినట్టు ఉందా మ్యామ్?
అంటించినట్టు లేదండి. కానీ చాలా ఏంటంటే సందేహాలు ఏంటంటే చాలా షాపుల్లో ఏంటంటే ఇలా తీసుకోగానే తర్వాత ఊడిపోతున్నాయి, అలా ఉన్నాయా ఏంటని డౌట్ వచ్చి మా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే మిమ్మల్ని అడిగాను ఈ క్వశ్చన్.
ఓకే మ్యామ్. కానీ అంటించే ఐటమ్ అయితే కాదు మ్యామ్.
అంటించే ఐటమ్ అయితే కాదు.
ఎస్.
ఇందులో కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే నేనైతే కొన్నే చూపించానండి. ఇంకా ఎక్కువగా అయితే చూపించాలంటే ప్రతిదీ అయితే చూపించలేం కదా. ఈ బాక్సెస్ అన్నీ ఏంటండి ఇవన్నీ?
ఇవన్నీ షూస్ మేడం, లేటెస్ట్ మోడల్స్. ఇవన్నీ షూస్ లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే ఓకే,
క్వాలిటీ మాత్రం బాగుంటుంది మ్యామ్. మీకు
మన కోసం ఇంకోటి ఏదో తీసి చూపిస్తున్నారు, చూద్దాం.
మ్యారేజ్ పర్పస్ న్యూ మోడల్స్ అడుగుతున్నారు, ఆఫీస్ వేర్కి అడుగుతున్నారు.
ఓకే,
ఇక్కడ సోల్ కూడా మెత్తగా ఉంటుంది మ్యామ్. మీకైతే ఎక్కువ వాకింగ్ పర్పస్ నడుస్తూ ఉంటారు కదా, దానివల్ల క్వాలిటీ మాత్రం బాగుంటుంది.
అవును.
నడిచే నడిచినప్పుడు మీకు ఇబ్బంది ఉండదు, కంఫర్ట్గా ఉంటుంది.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి, సేమ్ అంతేనండి?
కలర్స్ బ్లాక్ బ్రౌన్ ఉంటుంది మ్యామ్.
బ్లాక్ ఒకటేనా? బ్లాక్ బ్రౌన్ ఉంటుంది.
Yes ma'am.
ఓకే, కానీ రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తానంటున్నారు కదా.
ఇస్తాం మ్యామ్, రీజనబుల్ ప్రైస్ ఇస్తాం మ్యామ్.
ఓకే అండి.
మీరు క్వాలిటీ నచ్చితే తర్వాత ప్రైస్ గురించి మేము చెప్తాం మ్యామ్.
ఓకే, ఐటమ్ ఏంటండి?
బెల్ట్ ఐటమ్ మ్యామ్, జెంట్స్కి ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ అని అడుగుతున్నారు. Striker branded item.
Okay,
ఇవన్నీ వాషబుల్ మ్యామ్, ఎలా యూజ్ చేసుకున్నా మీకు ప్రాబ్లం ఉండదు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇందుట్లోనే. వాషబుల్ కాబట్టి ఎక్కువ ఇది సోల్ కూడా మీకు మెత్తగా ఉంటుంది వాకింగ్ పర్పస్ అయితే. దాన్ని బట్టి మీకు వాకింగ్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
ఇప్పుడు జెంట్స్ ఎక్కువగా తీసుకుంటుంది ఏంటండి మోడల్?
మోడల్ ఏంటి, బెల్ట్ అడుగుతున్నారు, షూస్ అడుగుతున్నారు,
అంటే ఎక్కువగా షూ వెళ్తున్నాయా లేకపోతే ఇప్పుడు మాకు చూపిస్తున్నారు కదా ఈ ఐటమ్ వెళ్తుందా అనేది?
ఎక్కువగా బెల్ట్ ఐటమ్ స్ట్రైకరే అడుగుతున్నారు మ్యామ్. ఎందుకంటే అది క్వాలిటీ ఐటమ్ బాగుంటుంది కాబట్టి, ఇప్పుడు బ్రాండ్ అదే కాబట్టి అడుగుతున్నారు. Striker, brick and stock
okay, ఇవి ఎంత పడుతున్నాయండి ఐటమ్?
తక్కువ కాస్టే మ్యామ్.
ఓకే, ఐటమ్ ఎలా ఉందో చూద్దాము.
ఓకే,
ఏమో ఐటమ్ చాలా స్ట్రాంగ్గా ఉందండి.
లైట్ వెయిట్ కూడా మేడం, నడిచినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది కంఫర్ట్గా.
ఓకే, అవును, వెయిట్ అయితే అసలు లేదు, లైట్ వెయిట్గానే ఉంది. జెంట్స్ కూడా మీ దగ్గర చాలా రకాలైతే ఉన్నాయి, చాలా రకాలు అవైలబుల్గా ఉన్నాయి జెంట్స్ కూడా.
ఎస్ మ్యామ్. ఈ shoes ma'am, half shoe, socks models, Striker, ఇంకా ఇవన్నీ షూ మ్యామ్.
షూ చాలా మంది తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటారు కదా, కాకపోతే
ఇంకా అదేంటి పండగ సీజన్లో న్యూ మోడల్స్ ఇంకా వస్తాయి మ్యామ్.
ఓకే, చాలా మంది ఏంటంటే షూ ఐటమ్ అయితే తీసుకోవాలనుకుంటారు, కాకపోతే ఏంటంటే కాస్ట్ కాస్ట్ కోసం ఆలోచించి సర్లే ఇప్పుడు ఎందుకు తీసుకుంటాం అని ఆగిపోతారు కదా. కానీ ఇక్కడైతే మీకు ఆఫర్స్ ఆఫర్స్ ఆఫర్స్, ఇన్ని ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకోవడంలో తప్పేముంది? అందులో మంచి కలర్స్, దేంట్లోనే కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వక్కర్లేదు. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, వైట్ చాలా మంది ఇష్టపడతారు. అండ్ ఈ కలర్ కూడా బాగుంది, ఈ కలర్ కూడా బాగుంది. అండ్ బ్లాక్స్ బ్లాక్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బ్లాక్ ఐటమ్ కూడా ఉంది.
Socks model,
ఇవన్నీ కూడా చాలా మంది జెంట్స్ అయితే ఇష్టపడతారు కదా, అందులో ఇక్కడైతే తగ్గుతున్నాయి కాబట్టి మీరైతే డిస్కౌంట్లో ఇక్కడికైతే వచ్చి తీసుకోవచ్చు. ఏంటండి
gents fancy wear ma'am.
అంతా లెదర్ ఐటమ్ అండి ఇదంతా?
Yes ma'am, leather item.
Okay, ఇది వాష్ చేయొచ్చా? ఇది ఇది కూడా వాష్ చేయకూడదు.
వాష్ చేయకూడదు మ్యామ్, వాష్ చేయకుండా యూజ్ చేయాలి.
ఓకే, ఫ్యాన్సీ ఐటమ్ ఇంకా.
Yes ma'am, leather items,
okay అండి, ఈ item అయితే చూసారు కదా, ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ అంటే అండి, వాష్ చేయకూడదంట. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయా? సేమ్ ఇంక ఇంతేనా?
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మేడం. ఇది బ్రేకింగ్ స్టాక్ మ్యామ్.
ఓకే
ఇందులో ఇంకో మోడల్ మేడం.
ఓకే, ఇవండి ఇవి ఎంత పడతాయండి రెగ్యులర్గా? ఏమైనా ఐడియా ఉందా కాస్ట్ అనేది మీకు?
థౌజండ్ బిలో పడుతుంది మ్యామ్.
థౌజండ్ బిలో అయితే పడతాయి. okay, item
Yes ma'am, కానీ అఫీషియల్గా యూజ్ చేయాలి మ్యామ్ ఇవి.
అఫీషియల్గా యూజ్ చేయాలి.
Yes ma'am.
Different different మోడల్స్లో డిఫరెంట్గా ఇష్టపడతారు కదా, వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతాయండి.
ఈ కింద ఎంతండి? ఇవి ఎక్కువ వేస్తున్నారు కదా, స్పార్క్ అని ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఇవే యూజ్ చేస్తున్నారు కదా మోడల్స్.
Yes ma'am.
అంటే నేను చాలా మంది దగ్గర చూసాను ఈ మోడల్ వేయడం అనేది. ఈ మోడల్లో కూడా ఇంకా కలర్స్ ఉంటాయా మీ దగ్గర?
అది గ్రే ఉంది మ్యామ్. ఈ కలర్, ఈ టూ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఈ టూ కలర్స్ ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్స్ మ్యామ్.
ఇందులో కూడా ఇంకా సైజెస్, మోడల్స్ మోడల్స్ సైజెస్ అన్నీ ఉంటాయి.
సైజెస్ ఉన్నాయి మేడం, మోడల్స్ ఉన్నాయి మ్యామ్. Yes ma'am.
ఓకే, అవి చూద్దామండి పక్కవి.
ఓకే.
ఇవన్నీ కూడా రెగ్యులర్ ఐటమ్ అండి.
రెగ్యులర్ ఐటమే మ్యామ్.
ఓకే, ఇందులో కూడా కాస్ట్ తక్కువగానే ఉంటాయి కదండి.
తక్కువగానే ఉంటాయి మ్యామ్.
ఓకే, ఈ ఐటమ్ అంతా కూడా కాస్ట్ అయితే తక్కువగా ఉంటుందండి, రెగ్యులర్ ఐటమ్ అని చెప్తున్నారు. ఇదే అనే కాదు, ప్రతిదీ కూడా వీళ్ళ దగ్గర తక్కువగానే ఉందండి. ఫెస్టివల్స్ కాబట్టి మీరు తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీ ఇక్కడికి వచ్చి అయితే ఐటమ్ అయితే తీసుకోండి. ప్రతి ఐటమ్ అయితే నేను బాగా జూమ్ చేసి అయితే చూపించాను. నేను ఒకసారి ప్రతి ఐటమ్ ఇలా జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఇవి వాషబుల్ మ్యామ్.
ఇవన్నీ కూడా ఓకే
ఇవన్నీ వాషబుల్ మ్యామ్. మీకు సోల్ కూడా మెత్తగా ఉంటుంది, వాకింగ్ పర్పస్ అయితే బాగుంటుంది మ్యామ్.
ఓకే.
Light weight.
ఇప్పుడు నేను ఇవన్నీ వీడియో తీస్తున్నాను కదండి, ఇందులో సేమ్ చిన్నపిల్లలు ఇష్టపడ్డారనుకోండి ఇస్తారా? ఉన్నాయా?
ఇస్తాం మ్యామ్, ఉన్నాయి మ్యామ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఇదే ఉందండి, ఇప్పుడు చిన్నపిల్లలు ఇష్టపడ్డారు, ఉందా మీ దగ్గర? ఉందా అది సేమ్?
సైజులు ఉన్నాయి మ్యామ్. ఉన్నాయి మ్యామ్.
ఇందులో కూడా సైజెస్ చిన్నపిల్లలు ఇష్టపడతారు కదండి కొంతమంది మోడల్స్ చూసి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయంటే అండి. ప్రతిదీ మోడల్ అయితే ఇలాగుంది. కూడా డిస్ప్లే పెట్టారు కదా, ఎంత న్యూ మోడలా?
ఇవంతా న్యూ మోడల్సే madam.
ఆహా, new.
Size, colours anywhere available ma'am.
Okay, ప్రతిదీ ఉంటుంది.
Yes ma'am.
Okay, ఇలా కూడా ఐటమ్స్ బాగున్నాయండి చాలా.
అవి పైన daily wear ma'am.
ఇవన్నీ డైలీ వేరా?
మోడల్స్ new. Yes ma'am. Rough and tough use చేసుకోవచ్చు.
okay ఓకే, ఇవి ఇవి
ఇవి new models, new collection ma'am. అవి జెంట్స్ మ్యామ్.
జెంట్స్వి.
క్రాక్స్ ఇప్పుడు న్యూ మోడల్స్ అడుగుతున్నారు కదా మ్యామ్. ఇవి Crocs double shape new models.
okay, చూసారు కదండి హ్యాపీ ఫుట్వేర్లో ప్రతి ఐటమ్ అయితే నేనైతే మీకు చూపించానండి. చాలా చీప్ అండ్ బెస్ట్లో, రాజమండ్రిలో చీప్ అండ్ బెస్ట్లో మీరు ఐటమ్ తీసుకోవాలనుకుంటే హ్యాపీ ఫుట్వేర్కి అయితే రావాల్సిందే. ప్రతి ఐటమ్ కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను మీకు నేను. మీ దగ్గర ఈ మోడల్స్ కూడా ఉన్నాయండి?
Yes ma'am.
Okay, ఇవన్నీ డాక్టర్ గారు సజెషన్ చేస్తారు కదా.
అవును మ్యామ్.
ఓకే, చాలామంది ఏంటంటే పేషెంట్ల వాళ్ళకి కూడా ఇవన్నీ సజెషన్ చేస్తారు కదండి. ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా ఆఫర్స్లో ఉంటాయండి.
ఆఫర్స్లోనే మ్యామ్.
ఓకే అండి, ఇందులో ఇంకా మోడల్స్ ఉంటాయా? ఇవేనా?
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మ్యామ్.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి.
అవును మ్యామ్.
ఓకే, చూపించిన స్టాక్ అంటే ఇందులో ఉంటుందా?
ఉంటుంది మ్యామ్.
ఓకే అండి, మనకైతే డాక్టర్ గారు ఏమైనా సజెషన్ చేస్తారు కదండి ఒక్కొక్కసారి, అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా బాక్సెస్ అయితే ఉన్నాయండి. మీకైతే శాంపిల్ అయితే నేను కొన్నే చూపించాను. మోడల్ ఏంటండి?
Gents latest models ma'am. Rough and టఫ్కి అదే డైలీ వేర్కి మ్యామ్.
okay ఓకే, నేమ్ ఏంటండి?
వాకరో వాక్మిట్.
ఓకే, ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి. okay, ప్రతి ఐటమ్ మీ దగ్గర ఉన్నట్టుంది కదా, ఇవన్నీ కూడా అవేనండి?
Yes ma'am. Yes ma'am. Yes ma'am.
Okay, దీంట్లో కూడా ప్రతిదీ ప్రతి ఐటమ్ కూడా ఉంది కదా మీ దగ్గర.
Yes
ఓకే అండి, ప్రతి ఐటమ్ అయితే మీ దగ్గర అవైలబుల్గా ఉంది.
పారాగాన్ ఏమో లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి మేడం. వాకరో వీకేసీ లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇప్పుడు సింపుల్గా తక్కువలో వేసుకుంటారు కండి, అతి తక్కువలో ఐటమ్ కూడా ఉందా మీ దగ్గర?
ఉంది మ్యామ్, అతి తక్కువ ఐటమ్స్.
అతి తక్కువలో వేసుకున్న ఐటమ్ ఇదండి.
అవును మ్యామ్.
ఇది బాగా తక్కువ cost.
Yes ma'am.
Okay, ladies కూడా ఉన్నాయా?
లేడీస్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఓకే, అంటే హవాయి చెప్పులు అంటారు ఇవేనా?
ఇదిగోండి. ఎస్ మ్యామ్, జెంట్స్లోనే జెంట్స్లో అవే చెప్పులు మ్యామ్.
ఓకే, లేడీస్లోనండి?
లేడీస్లో ఉన్నాయి మ్యామ్.
ఓకే, ప్రతి తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు కూడా.
ఇవన్నీ ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ మ్యామ్ జెంట్స్వి.
Okay,
double strap, ఓ foam,
okay,
ఇవి బ్రాండ్ ఐటమ్స్ మ్యామ్.
ఫెస్టివల్స్కి అయితే ఇంకా న్యూ మోడల్స్ వస్తాయండి.
ఫెస్టివల్ కన్ఫామ్గా న్యూ మోడల్స్ వస్తాయి మ్యామ్.
ఓకే అండి, మీకు రెగ్యులర్గా కలెక్షన్ వెళ్ళిపోతూ ఉంటుందా లేకపోతే స్టాక్ ఏమన్నా ఉంటుందా?
రెగ్యులర్గా వెళ్ళిపోతాయి మ్యామ్, అసలు స్టాక్ ఏమి ఉండదు మ్యామ్.
రెగ్యులర్గా వెళ్ళిపోతూ ఉంటాయి,
ఇంకా కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి మాకైతే రెగ్యులర్.
కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి.
Yes ma'am.
Okay అండి, ప్రతిదీ కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ప్రతి మోడల్ దగ్గరుండి చూపించారు. ఇంకా ఆఫర్స్ న్యూ మోడల్స్ వస్తాయండి?
వస్తాయి మ్యామ్.
ఆఫర్స్ కూడా ఉంటాయా?
ఉంటాయి మ్యామ్, ఆఫర్స్ ఉంటాయి, న్యూ మోడల్స్ వస్తాయి. ఇంకా స్టాక్ మా దగ్గర ఇంకా స్టాక్ వెళ్ళిపోయి కొత్త న్యూ న్యూ మోడల్స్ వస్తాయి, కొత్త మోడల్స్ వస్తాయి మ్యామ్.
ఓకే, మళ్ళీ వచ్చిన వాళ్ళు వచ్చి వచ్చి కొంటారా మీ దగ్గర?
కొంటారు మ్యామ్, కన్ఫామ్గా వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉండే స్టాక్ ఇంకెక్కడా ఉండదు మా.
కాస్ట్ కూడా దట్టు తక్కువ ఉన్నట్టుంది కదా మీ దగ్గర.
Yes ma'am. Yes ma'am.
Okay అండి, చాలా బాగా వివరించారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Sub
Thanks అండి.
ఓకే మ్యామ్. రాజమండ్రి అమ్మాయి ధన వన్ త్రీ సబ్స్క్రైబ్.
ఈ రోజు అయితే మన ఐటమ్ మోడల్ ఐటమ్స్ అన్ని చూపించాను కదండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం రాజమండ్రి అమ్మాయి ధనవంత్రి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్.